Hyderabad లోని పలు ప్రాంతాలలో మాజీ మంత్రి madhuyashkigoud పర్యటించారు. Hyderabad లోని మల్లికార్జున కాలనీ, క్రిస్టియన్ కాలనీతో పాటు పలు కాలనీలను మాజీ మంత్రి madhuyashkigoud సందర్శించి ప్రజలకు ఉన్న ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంతో మాట్లాడి అభివృద్ధి పనులకు నిధులు కేటాయిస్తామని, కాలనీకి కావాల్సిన సదుపాయాలు అందేలా అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు అందజేలా చూస్తామన్నారు అని హామీ ఇచ్చారు. అనంతరం గ్రంథాలయం కోసం ప్రత్యేక నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. డ్రైనేజీ పనులు వేగవంతమయ్యేలా చూస్తామని, ట్రాఫిక్ ఇబ్బందులపై డీజీపీతో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తాము అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి madhuyashkigoud, vanasthalipuram corporator ragulavenkateshreddy, colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఇక్కడ ఈ మల్లికార్జున నగర్లో పార్క్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరి చిరకాల వాంఛ, చిరకాల కోరిక, గతంలో ఎమ్మెల్యేగా నిలబడ్డోళ్ళు కానీ ఎమ్మెల్యేగా నిలబడాలని ప్రయత్నం చేసిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మీకు అందరికీ మహిళలకు ఇగో మీకు తాళం చేతులు ఇప్పిస్తా, మీకే గేట్ పెట్టిస్తా, మీ హ్యాండ్ ఓవర్ చేస్తా అని పోయిన వాళ్ళంతా ఇలా పత్తాకు లేకుండా పోతే మనం అందరం కాలనీ వల్ల మనం కలిసికట్టుగా ఉండి ఇది సాధించుకొని దీని మధ్యలో మీ అందరు కూర్చునేటట్టు చేసినటువంటి ఘనత ఈరోజు మధుయాష్కి అన్నకు దక్కినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకనంటే ఈ మల్లికార్జున నగర్ది మీరు అందరు కూడా చూసారు, చాలా ప్రాబ్లమ్స్. వాటర్ అయితే ఇండ్ల మధ్యలోకి వచ్చేదన్న మాకు మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చేటి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యను పరిష్కరించుకుంటా ఆ రోజు నుండి జితేంద్ర అన్న కూడా తెలుసు, ఈ ఏరియా మేమంతా జేఏసీ పెట్టినప్పుడు మా అందరికి కూడా అన్న, ఎందుకంటే పిలువంగానే వచ్చి మాతో కూడా బాగా మాట్లాడేవాళ్ళు. మహిళలకు ఇన్ఛార్జ్ ఉండే జితేంద్ర అన్న. ఇక్కడి నుండి మహిళలను తీసుకెళ్లాలంటే ఇక్కడి నుండి తరలించాలంటే మార్నింగ్ 9 o'clock పెడితే కూడా ఆటోలలో కానీ జీపులలో కానీ మన డీసీఎంలలో కూడా మా మహిళా తల్లులు అందరూ కూడా ఎక్కి ఇక్కడి నుండి ఎక్కువ మంది పాల్గొని ఆ ప్రోగ్రాంలో కూడా విజయవంతం చేయడం. ఓసారి ఎక్కడ మా లలిత కళా తరుణం అక్కడ పోయినాం, హస్తినాపురం వల్ల 5,000 మందికి టెంట్ వేసి పెడితే పడరాని వాళ్ళు టెంట్ కూడా తీసేసిన చరిత్ర ఉంది. జేఏసీ చైర్మన్ అయినప్పుడు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడితే ఎక్కడ కూడా మేము పని విషయంలో ఎన్కికోలే, మేము నారాజు కాలే, అవమానపడలే. అవమానం చేసిన వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పెడితే కూడా ఎక్కడ కూడా దీన్ని కూడా హైకోర్టు మెట్ల కాడికి పోయి అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి కాలనీ అసోసియేషన్ వాళ్ళు ఎవరి దగ్గరికంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమేమి చేయాలనో వాళ్ళకి ఏమి ఇవ్వాలో, ఏ విధంగా అయితే న్యాయం చేయాలో వాళ్ళతో అందరితో మాట్లాడి ఒక్క గజం కూడా వేరే వాళ్ళకి దక్కకుండా ఇది మొత్తం మల్లికార్జున నగర్కు చెందించినవన్న.
సో ఈ అడిషనల్ కావాలని కూడా పెట్టిస్తాము. వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి కానీ మున్సిపల్ వాళ్ళతో మాట్లాడి. మీరు సీసీ కెమెరా కూడా అడిగినారు. వాళ్ళ గత ప్రభుత్వం అప్పుడున్న మున్సిపల్ శాఖ మంత్రి ఉత్తుత్తి రామారావు ఎన్నో మాట్లాడాడు, లక్షల సీసీ కెమెరాలు పెట్టి మాట్లాడాడు. మీ పెట్టలేదా మీకు ఇక్కడ?
లేదు.
పార్క్ గురించి మాట్లాడిరు, సీసీ కెమెరాల
ఇక్కడ మా vanasthalipuram కి ఎక్కడ రాదు.
మళ్ళీ కొన్ని
గురించి 10 ఇయర్స్ నుంచి చెప్తున్నారు.
పాకంటే అన్ని రోజులు కోర్టులో ఉందండి, ఇప్పుడు విడుదలైంది.
లేదమ్మా, మొత్తం జిహెచ్ఎంసీ ఏరియాలో ఆయన Hyderabad సికింద్రాబాద్ అంతటా కొన్ని లక్షల కెమెరాలు పెట్టామని చెప్పి డబ్బులు కాజేసినారు ప్రభుత్వం డబ్బులు. మళ్ళీ మీ కాలనీలో సీసీ కెమెరాలు
మేము
ఇది కూడా గత ఎమ్మెల్యే
లేవంటున్నారు.
ఎప్పటి నుంచో అంటున్నాం కానీ మా కాలనీలో
చేపిస్తా చేపిస్తా అని చేపియలేదు.
ఈ సరౌండింగ్ కాలనీ అయితే ఎక్కడ ఏం పెట్టలేదు.
ఎక్కడ పెట్టలేదు.
ఎక్కడ పెట్టలేదు, ఎవరు అడగలేదు.
లేదు, పెట్టలే. ఏడ పెట్టారు?
చాలా ప్రాపర్టీ అవుతున్నాయి కానీ
ఏడ vanasthalipuramలో పెట్టలేదు.
వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే ఆయన అర్బా అంతమున్న మంత్రి చెప్తా ఉంటాడు, మొత్తం Hyderabad సికింద్రాబాద్ అంతా సీసీ కెమెరాలతోటి అప్పుడున్న ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ లో కూర్చొని కెమెరాలు చూస్తా ఉండని చెప్తా ఉంటారు. Hyderabad అంతా మీ దగ్గర పెట్టకపోతే తెలుస్తా ఉంది మీరు పెట్టినట్టు.
ఎక్కడ పెట్టలేదు?
ఇక్కడ మన డివిజన్ ఎక్కడ
మన డివిజన్లో ఎక్కడ పెట్టలేదు?
మరి ఇక్కడ ఎంపీ లాడ్స్ ఫండ్స్ కూడా ఉంటాయి.
ఒక్కటి కూడా ఇవ్వలేదు.
స్థానిక ఎంపీ బీజేపీ పార్టీ అయినా కూడా ఆయన కూడా అడుగుతాము. కాకపోయినా కూడా మిగతా వేరే ఫండ్స్ అని తీసుకొచ్చన్నా. ఇంతకుముందు సోదరు చెప్తూ మాట్లాడింది, చిన్నప్పుడు మా పెద్దక్క ట్రైన్లో పోతుంటే పుస్తకాలు వాడు కొట్టేసిన దాఖలాలు ఉంది తెలుసు మాకు కూడా. సో అట్లాంటి చైన్ స్నాచింగ్ ఇటు
చాలా మంది
కాలనీలో కూడా పోయినాయి అన్న. ఇక్కడ హాస్పిటల్
అవుతా ఉన్నాయి,
ఇట పోయినాయి
కాడ, షాచరణ్ కాడ హాస్పిటల్ పోతుంటే ఆ టర్నింగ్ లో కూడా 2-3 పుస్తకాలు పోయినాయి.
ఇంకా అవుతున్నాయా ఇప్పుడు ఈ
అప్పుడు కూడా
మొన్న కూడా
మధ్యన
అవుతుండే, అప్పుడప్పుడు ఇప్పుడు తక్కువ అయినాయి.
రీసెంట్గా అయింది.
రీసెంట్గా అయిందా?
ఇప్పుడు కొంచెం తక్కువైనాయి.
ఆడ చెక్ పోస్ట్ నుంచి ఇక్కడ ఈ టర్నింగ్లలో
ఒకటి సీసీ కెమెరాలు పెట్టించే ఏర్పాటు ప్రయత్నం చేస్తాం. అది ఎట్లా ఏ ఫండ్స్ తీసుకొచ్చన్నా.
మాది ఉన్నదే చిన్న
అది కాకుండా ప్రస్తుతంగా ఇప్పుడు పోలీస్ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ మన దగ్గర ఉన్నంత నివాసం ఉంటున్న ప్రాంతం ఇది. మహిళలు పని చేసుకుంటూ ఉంటారు, పిల్లలు స్కూల్కి వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు.
స్కూళ్ళకి తీసుకుపోవడం తీసుకురావడం.
సో మీ సేఫ్టీ కొరకి పెట్రోలింగ్, రెగ్యులర్ పెట్రోలింగ్ అవుతూ వాళ్ళు
నైట్ పూట పెట్రోలింగ్ పెట్టినవాడు, నైట్ పూట దొంగలు పెట్రోల్ ఎట్లా పోతారు?
నైట్ పెట్రోలింగ్ కూడా చేపిస్తే వెంటనే ఇప్పుడు ఏసీపీతో మాట్లాడి కమిషనర్తో కూడా మాట్లాడి కాలనీలలో ఏదో మేము అధికారులు మంత్రులు ఉండే కాలనీ తిరిగే పెట్రోలింగ్ అవసరం లేదు.
నైట్ పూట వచ్చి
సామాన్లు నివసించే ప్రాంతం కూడా పోలీస్ వాళ్ళు రక్షించే బాధ్యత వాళ్ళది.
ఏడా
ఇన్ఫ్లుయెన్స్ ఉండే వాళ్ళకు మంత్రుల దగ్గర ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గర తిరిగితే సరిపోదు. అది పోలీస్ వాళ్ళతో మాట్లాడి మీ కాలనీలో అట్లా దొంగతనాలు జరగకుండా మీరు అభద్రత భావం లేకుండా ధైర్యంగా తిరిగేటట్టు ఏర్పాట్లు చేపిస్తాం.
వస్తున్నాం, 5 నిమిషాలు.